హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
మంగళవారం ఉదయం గూడూరు నగర పంచాయతీలోని కొత్త బస్టాండ్ ఆవరణలో ఇంటి నిర్మాణం పనుల నిమిత్తం పునాది పనులు చేస్తుండగా తలారి మధు, కాకి సోమన్న అనే ఇద్దరు భవన కార్మికులు ప్రమాదవశాత్తు మరణించారు. ఈ విషయం స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకుల ద్వారా తెలుసుకున్న కోడుమూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి బుధవారం గూడూరు నగర పంచాయతీ చేరుకుని కాలనీలోని కార్మికుల పార్థివ దేహానికి పూలమాలతో నివాళులర్పించి వారి కుటుంబాలకు తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు. ఇరువురి కుటుంబాలకు ప్రభుత్వం ద్వారా అండగా ఉంటామని, సహాయ సహకారాలు అందిస్తామని ఎమ్మెల్యే వారికి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ వైస్ చైర్మన్ కురుకుంద రామాంజనేయులు, రేమట వెంకటేశ్వర్లు, పౌలు, కౌన్సిలర్లు రేమట సురేష్, మల్లాపు బుడంగలి, కలాం మరియు చంటి, కర్ణ, చికెన్ వాహిద్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. గూడూరు నగర పంచాయతీలో గత ఉగాది పర్వదినం నుండి నేటి వరకు మాజీ జెడ్పీటీసీ ఎల్ వెంకటేశ్వర్లు చైతన్య యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రం ప్రజల దాహార్తిని తీరుస్తున్నాయి. గూడూరులోని ఎంఆర్ఓ కార్యాలయం ఆవరణలో మరియు బస్టాండ్ సర్కిల్లో ప్రతి సంవత్సరం రెండు నెలల పాటు చలివేంద్రాలు ఏర్పాటు చేసి ప్రజల దాహార్తిని తీరుస్తున్నామని చైతన్య యూత్ నిర్వాహకులు ఎల్ వెంకటేశ్వర్లు తెలిపారు. తిమ్మగురుడు స్వామి జాతరలో ప్రతి ఏటా చలివేంద్రాలు ఏర్పాటు చేస్తూ దాదాపుగా గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా ఈ మహత్తర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ సందర్భంగా మాజీ జెడ్పీటీసీ చైతన్య యూత్ అధ్యక్షులు ఎల్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఇటువంటి కార్యక్రమాల్లో యువత ముందుకు వచ్చి సహకరించాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అధ్యక్షులు మండల రెవెన్యూ అధికారి రామాంజనేయులు, సిబ్బంది మరియు చైతన్య యూత్ సభ్యులు ఎస్ఏ జిలానీ, కృష్ణ, మనోహర్, రామయ్య, రమేష్, గౌస్, మోదిట్, రామాంజనేయులు, గిడ్డయ్య, ఉగ్ర నాగరాజు, మద్దిలేటి ఆచారి, ఎల్లగౌడ్, వెంకటేష్, గిడ్డయ్య, నజీర్, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.